Welcome to Satya News. Nalgonda పట్టణ అభివృద్ధికై అహర్నిశలు కృషి చేస్తూ కౌన్సిలర్స్ అభిప్రాయాలను తెలుసుకునే కాఫీ విత్ కౌన్సిలర్ కార్యక్రమానికి స్వాగతం. మృదు స్వభావిగా, స్నేహశీలిగా, మానవతావాదిగా, చెరగని చిరునవ్వుతో నిత్యం ప్రజలతో మమేకమై తన వార్డ్ సమస్యలను ఎప్పటికప్పటికి పరిష్కరిస్తూ వార్డ్ అభివృద్ధికి పాటుపడుతూ ప్రగతి పదంలో దూసుకుపోతున్న మున్సిపాలిటీ నల్గొండ 5వ వార్డు అభివృద్ధి వైపు తీసుకెళ్తున్న ఆయనే మరెవరో కాదు, 5వ వార్డు బీజేపీ కౌన్సిలర్ మొరిశెట్టి నాగేశ్వరరావు గారు. వార్డులో అన్ని మౌలిక సదుపాయాలను కల్పిస్తూ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా తమ వార్డును తీర్చిదిద్దుతున్న మొరిశెట్టి నాగేశ్వరరావుతో నేటి Satya News coffee with councillor కార్యక్రమం. మరి ఈ కార్యక్రమంలో ఆయన మనోభావాల్ని అడిగి తెలుసుకుందాం. Welcome to Satya News sir.
Welcome అండి.
Coffee with councillor కార్యక్రమానికి స్వాగతం. మరి ముందుగా మీ రాజకీయ ప్రస్థానం ఎలా మొదలైంది, మిమ్మల్ని రాజకీయాల వైపు ప్రేరేపించిన అంశాలేంటి?
ఓకే అండి. ముందుగా మా యొక్క రాజకీయ ప్రస్థానము, నేను వివేకానంద యువక మండలి అధ్యక్షులు కొనసాగుతున్నాను. ఇక్కడ స్వామి వివేకానంద గారి స్ఫూర్తితో రాజకీయాల్లోకి రావడం జరిగింది. యువత మేలుకో దేశాన్ని ఏలుకో అనే అభిప్రాయంతో నేను ఈరోజు రాజకీయాల్లోకి వచ్చాను. నాకు స్వామి వివేకానంద గారి ఆదర్శాలు పాటిస్తున్నాను. స్వామి వివేకానంద గారి అడుగుజాడలు నడుస్తూ ఈ యొక్క నినాదంతో రేపు రాబో యువత కూడా ప్రతి ఒక్కరు కూడా రాజకీయాలకి రావాలని లక్ష్యంతో మా వివేకానంద యువక మండలి సభ్యులు మరియు మా కాలనీ ప్రజలు కూడా కోరుకోవడం జరిగింది. అలాగే ఆ రోజు నుండి ఈ రోజు వరకు కూడా రాజకీయ ప్రస్థానం కొనసాగుతుంది.
ఓకే సార్, మరి బీజేపీ పార్టీలో మీరు ఎన్ని సంవత్సరాల నుండి క్రియాశీలకంగా పనిచేస్తున్నారు?
భారతీయ జనతా పార్టీలో సుమారుగా నాకు ఓటు హక్కు వచ్చిన కానించి కూడా నేను భారతీయ జనతా పార్టీలో కొనసాగుతున్నాను. క్రియాశీలక సభ్యుగా 15 సంవత్సరాల నుంచి క్రియాశీల సభ్యునిగా కొనసాగుతున్నాను. గతంలో సాధారణ సభ్యునిగా సభ్యత్వం తీసుకొని తదనంతరము నేను క్రియాశీల సభ్యత్వంలోకి తీసుకొని భారతీయ జనతా పార్టీలో చురుకుగా పనిచేస్తున్నాను.
ఓకే సార్, మరి బీజేపీ మున్సిపల్ కౌన్సిలర్గా మరి పార్టీ పటిష్టత కోసం మీరు ఏ విధమైన కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు?
నేను బీజేపీ మున్సిపల్ కౌన్సిలర్గా ఎన్నికైన తర్వాత మా వార్డులో దాదాపు సుమారు 350 మంది సభ్యత్వాన్ని సేకరించడం జరిగింది. అంతేకాకుండా వార్డులో ఉన్నటువంటి బీజేపీ కార్యకర్తలకు మోడీ గారు ప్రవేశపెట్టిన పథకాలు బేటీ బచావ్ బేటీ పడావ్ మరియు గ్యాస్ పథకాలు కానివ్వండి, ముద్రా యోజన పథకాలు కానివ్వండి, పేదవారికి సంబంధించినటువంటి మోడీ గారి పథకాలు, సెంట్రల్ గవర్నమెంట్ పథకాలు ఏవైతే ఉన్నాయో అందరికి కూడా సమానంగా చూసుకుంటూ అటు ప్రజలకు మరియు మా పార్టీ కార్యకర్తలు కూడా సేవలు అందిస్తున్నాను.
ఓకే, మరి మీ వార్డులో ప్రజలతో ఎప్పటికప్పుడు మరి వాళ్ళతో కాంటాక్ట్లో ఉండడానికి మీరు ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు?
మా వార్డులో ప్రతినిత్యం కూడా నేను ఉదయం 5:30 నుంచి 8:30 వరకు వార్డులో ప్రతిరోజు కూడా పర్యవేక్షణ కొనసాగిస్తాను. అటు మా వార్డులో ఉన్నటువంటి సమస్యలు ఎవరైనా ఫోన్ చేసి చెప్పిన వెంటనే నేను స్పందించి సంబంధించినటువంటి అధికారితో మాట్లాడేసి వాటర్ సమస్య కానివ్వండి, లైట్ల సమస్య కానివ్వండి, డ్రైనేజ్ సమస్య మరియు పారిశుద్ధ సమస్యలు కానివ్వండి, వెంటనే అధికారితో మాట్లాడేసి అక్కడున్న సమస్యను పరిష్కరిస్తాను.
ఓకే, మరి ఇప్పటివరకు మీ వార్డు అభివృద్ధి కోసం మరి మున్సిపాలిటీ, నల్గొండ మున్సిపాలిటీ నుండి మరి ఎంత నిధులు మంజూరయ్యాయి, మరి వాటిని ఎంతవరకు ఖర్చు చేయడం జరిగింది?
మా వార్డుకు సంబంధించి ఇప్పటివరకు 90 లక్షల నిధులు సేకరించడం జరిగింది. దాదాపు సుమారు 80% పనులు కూడా చేయడం జరిగింది. ఇప్పుడు మన ఎలక్షన్ కోడ్ రావడం వల్ల ఎల్ఆర్ఎస్ పనులు జరగలేదు. ఈ ఎలక్షన్ కోడ్ అయిపోయింది కాబట్టి రేపటి నుంచి బహుశా ఎల్లుండి నుంచి ఈ యొక్క వార్డులో ఎల్ఆర్ఎస్ పనులు మరియు జనరల్ ఫండ్ కింద 20 లక్షలు కేటాయించడం జరిగింది. ఇవన్నీ కూడా రేపటి నుంచి ఎల్లుండి నుంచో బహుశా ప్రారంభిస్తాము. ఇంకొకటి ఏంటంటే నల్లగొండలో అతిపెద్ద వార్డు ఈ 5వ వార్డు, కమర్షియల్ వార్డు. బార్లు, హోటల్స్, రెస్టారెంట్స్ మరియు అపార్ట్మెంట్స్, 8 పార్కులు మరియు పెద్ద కమర్షియల్ కాంప్లెక్స్ ఉన్నటువంటి వార్డు 5వ వార్డు. అన్ని వార్డుల్లో ఉన్నట్టే ఈ వార్డులో కూడా పారిశుద్ధ కార్మికులు ఉన్నారు. ఎలాగైతే పారిశుద్ధ కార్మికులు ఉన్నారో వారితోటే అనేక రకాలుగా పనులు చేపిస్తూ అభివృద్ధి వైపు 5వ వార్డును తీసుకెళ్తున్నాను.
ఓకే సార్, కాఫీ విత్ కౌన్సిలర్లో ఒక చిన్న బ్రేక్.
ఐదో వార్డు అయితే కౌన్సిలర్ కూడా వచ్చి అప్పుడప్పుడు మాట్లాడతాడు. మేము పెట్టి సంవత్సరం అవుతుంది. ఈ బిజినెస్లు కూడా మంచిగా మంచిగా జరుగుతున్నాయి. గడియారం కాడ పెట్టి బంద్ చేసిర్రు, ఇప్పుడు మంచిగా జరుగుతుంది. కానీ కౌన్సిలర్ వచ్చినప్పుడు కూడా చెత్త కానీ ఏదైనా ఉంటే ఎత్తిపోయామని మంచిగా నీట్నెస్ చేసుకోవాలని అన్నీ చెప్తుండ్రు. ఈ 5వ వార్డు నాగేశ్వరరావు అప్పుడప్పుడు వస్తాడు, చూసుకుంటాడు, చూసి అడుగుతాడు ఎట్లా నడుస్తుంది ఏం సంగతి అన్నీ మంచిగా అడుగుతాడు. అదే మాకు మంచినీళ్ళు వాటర్ కావాలి, ఇంకా మంచి వాటర్. కానీ ఎండాకాలం వస్తే చాలా ఇబ్బంది అవుతుంది.
Welcome back to coffee with councillor. Nageswararao garu, మరి మౌలిక సదుపాయాలు అయినటువంటి మరి నీరు కానీ, విద్యుత్, ఈ రోడ్ల నిర్మాణం వంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో మరి మీ వార్డులో అవి కంప్లీట్గా మరి ఉన్నాయా, మరి లేకపోతే ఇంకేమైనా అభివృద్ధి పనులు చేయాల్సి ఉందా?
మా వార్డులో మ్యాక్సిమం రోడ్లు ప్రతి కాలనీలో కూడా రోడ్లు ఉన్నవి. దాదాపు 80% రోడ్లు అయితే ఉన్నవి. వాటర్ సమస్య అక్కడక్కడ ఉన్నా కూడా ఈ మధ్యకాలంలో 2-3 దిక్కులో కూడా Ravindranagar, beat market, NG colony కూడా పైప్ లైన్ వేయించడం జరిగింది. ఇప్పుడు అమృత్ స్కీమ్ కింద కూడా వర్క్స్ నడుస్తున్నవి. ప్లస్ విద్యుత్ అంటే దాదాపు సుమారు 4 ట్రాన్స్ఫార్మర్లు మా వార్డులో వేయడం జరిగింది. ఈ యొక్క స్తంభాలు కూడా 80 నుంచి 100 స్తంభాలు వేయడం జరిగింది. ఐరన్ స్తంభాలు తీసేసి వాటి ప్లేస్లో ఈ యొక్క సిమెంట్ పోల్స్ పెద్దవి వేయడం జరిగింది. దాదాపు 80 నుంచి 100 స్తంభాలు వేయడం జరిగిందండి. మౌలిక సదుపాయాలంటే రోజు కూడా క్లీన్ చేయించడము, డ్రైనేజీ వ్యవస్థ మాత్రము కొద్దిగా మా వార్డు పెద్ద వార్డు అయిపోయింది కాబట్టి కొద్దిగా పరిస్థితి డ్రైనేజీ మాత్రం అస్తవ్యస్తంగా ఉందని నేను చెప్తున్నాను.
ఓకే, మరి కేంద్ర ప్రభుత్వం ఏదైతే ప్రవేశపెట్టిందో ఈ అమృత్ స్కీమ్ ద్వారా మరి నల్గొండ పట్టణానికి అసలు మున్సిపాలిటీకి ఎన్ని కోట్ల నిధులు మంజూరయ్యాయి, మరి వాటిని మీ వార్డు వరకు ఎంతవరకు వినియోగించుకున్నారు?
నల్గొండ మున్సిపాలిటీకి అమృత్ పథకం కింద కేంద్ర ప్రభుత్వము 116 కోట్ల నిధులు మంజూరు చేసింది. అయితే గతంలో పండుగలు వినాయక చవితి, విజయదశమి, దీపావళి పండుగల దృష్ట్యా వార్డులో అవి మొత్తం తోమి పైపులు వేస్తుంటే ప్రజలకు ఇబ్బంది జరుగుతుందని చెప్పేసి నేనే ఇప్పుడు వద్దు, పండుగలు అయిపోయిన తర్వాత ఈ యొక్క అమృత్ పనులు స్టార్ట్ చేయాలని చెప్పేసి హెల్త్ డిపార్ట్మెంట్ వాళ్ళు హెల్త్ డిపార్ట్మెంట్ చెప్పడం జరిగింది. వారు నిన్న మొన్ననే స్టార్ట్ చేశారు. Udupi hotel, Prasad Udupi hotel opposite నుంచి రవీంద్రనగర్ నంద్యాల నరసింహారెడ్డి గారి ఇంటి దాకా కూడా నిన్న మొన్న వేయడం జరిగింది. దాని తర్వాత రేపు కానీ ఎల్లుండి కానీ మళ్ళీ beat market, Ravindranagar, NG colony, అలాగే క్లాక్ టవర్ నుంచి కూడా రామగిరి సెంటర్ వరకు కూడా ఈ అమృత్ పనులు కొనసాగుతాయి.
ఓకే, మరి త్వరలో నల్గొండ పట్టణంలో మరి మున్సిపల్ ఎన్నికలు రాబోతున్నాయి, మరి వాటిలో మరి బీజేపీ పాత్ర ఎలా ఉండబోతుందంట?
గతంలో నల్గొండ మున్సిపాలిటీ బీజేపీ కైవసం చేసుకున్నది. రేపు రానున్న కాలంలో కూడా నల్లగొండలో 40 వార్డులలో సుమారు 25 నుండి 30 వార్డులు గెలిచి నల్లగొండ పట్టణంలో కాషాయపు జెండా ఎగరేయబోతున్నాము. గతంలో ఉన్నటువంటి బోయినపల్లి కృష్ణారెడ్డి గారు మున్సిపల్ చైర్పర్సన్గా ఉన్నారు. వారి ఆధ్వర్యంలో నల్గొండ మున్సిపాలిటీ పెద్ద ఎత్తున కూడా అభివృద్ధి పనులు చేపట్టడం జరిగింది. ఆ రోజు సెంట్రల్లో ఎన్డీఏ గవర్నమెంట్ అలాగే ఎలిమినేటి మాధవరెడ్డి గారి ఆధ్వర్యంలో నల్లగొండ పట్టణ అభివృద్ధి, రోడ్ల వెడల్పు కార్యక్రమం కానివ్వండి, డివైడర్స్ కానివ్వండి, సెంట్రల్ లైటింగ్ సిస్టమ్ కానివ్వండి, ఈ యొక్క ఎస్ఎల్బిసి కానివ్వండి, ఇవన్నీ కూడా అప్పుడున్నటువంటి municipal chairperson Bharatiya Janata Party chairman అయినటువంటి బోయినపల్లి కృష్ణారెడ్డి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కూడా అభివృద్ధి పనులు చేపట్టడం జరిగింది. అలాగే రేపు రానున్న మున్సిపల్ ఎలక్షన్లో 25 నుంచి 30 వార్డులు నల్లగొండ పట్టణంలో భారతీయ జనతా పార్టీ గెలుచుకొని నల్లగొండ పట్టణంలో కాషాయపు జెండా ఎగరవేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాను.
ఓకే సార్, మరి తాజాగా జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో మరి బీజేపీ అంతగా సక్సెస్ అవ్వకపోవడానికి మరి కారణం ఏమని మీరు భావిస్తున్నారు?
ఈ మధ్యలో జరిగినటువంటి రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్ ఎన్నికల్లో ఓటమికి కారణాలు ఏంటంటే అక్కడ సుమారు దాదాపు ఆ రాష్ట్రాల్లో 3 నుంచి 4 సార్లు కూడా బీజేపీ ప్రభుత్వాలు రావడం జరిగింది. కొద్దిగా అక్కడ ఇక్కడ వ్యతిరేకత ఉండడం వాస్తవము. ఓట్ల శాతం మాత్రము కాంగ్రెస్ కన్నా కూడా భారతీయ జనతా పార్టీకి ఎక్కువ రావడం జరిగింది. కాకపోతే సీట్లు మాత్రం వాళ్ళు గెలవడం జరిగింది. శివరాజ్ సింగ్ చౌహాన్ గారి, రమణ్ సింగ్ గారు కానీ వారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కూడా అభివృద్ధి పనులు ఆ యొక్క రాష్ట్రాల్లో చేయడం జరిగింది. ఇవాళ ఛత్తీస్గఢ్ నుంచే మన తెలంగాణ ప్రభుత్వం కూడా కరెంటు అక్కడి నుంచే మనం ఉత్పత్తి చేసుకుంటున్నాము. ఆ రాష్ట్రాల్లో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితులను బట్టి మార్పు రావడం జరిగింది.
కాఫీ విత్ కౌన్సిలర్లో మరో చిన్న break. Welcome back to coffee with councillor. Nageswararao గారు, మరి మోదీ యువసేన అనే ఒక అసోసియేషన్ని మీరు స్థాపించినట్టుగా తెలుస్తుంది. మరి అసలు ఏ ఉద్దేశంతో దాన్ని స్థాపించడం జరిగింది? మరి ఆ సంస్థ ద్వారా ఎలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు?
మోదీ యువసేన జిల్లా అధ్యక్షులుగా నన్ను నియమించారు. ఆ రోజు నుండి కూడా ఈ రోజు వరకు మోడీ గారు చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వ అభివృద్ధి పనులు కానివ్వండి, ప్రజలకి తెలియజేస్తూ మరియు యువకులని రాజకీయాలకి రావాలని చెప్పేసి మోడీ యువసేన ద్వారా తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు ప్రపంచంలో భారతదేశాన్ని నెంబర్ 1 స్థాయికి తీసుకెళ్లాలని చెప్పేసి రోజుకు 18 గంటలు పనిచేస్తున్నటువంటి మహానాయకుడు, గొప్ప నాయకుడు ఎవరైనా ఉన్నారంటే ఈ దేశంలో అది కేవలం నరేంద్ర మోడీ గారు అని చెప్పేసి నేను తెలియజేస్తున్నాను. మోడీ గారు చేస్తున్నటువంటి అభివృద్ధి పనులకు నేను ఆకర్షితున్నై మోడీ గారి యువసేన అధ్యక్షులుగా నన్ను ఎన్నుకున్నారు. దాని తర్వాత కూడా ఈ యొక్క యువసేన భాగస్వామ్యంతో కొన్ని అభివృద్ధి పనులు చేసుకుంటూ అలాగే మోడీ యువసేన స్థాపించి ఈ యొక్క యువకులకు సంబంధించినటువంటి మేక్ ఇన్ ఇండియా అనే ప్రోగ్రాం ద్వారా కొద్దిమందికి ముద్రా ఆవాస్ యోజన లోన్స్ కూడా ఇప్పించి వారు స్వతహాగా ఎదగాలని చెప్పేసి ఈ యొక్క యువసేన ద్వారా అనేక కార్యక్రమాలు చేపడుతున్నాము.
ఓకే సార్, మరి భవిష్యత్తులో మీ రాజకీయ లక్ష్యాలు ఏంటి? మరి మీకున్న విజన్ ఏంటి?
భవిష్యత్తులో నా రాజకీయ విజన్ అంటే నేను ఒకసారి ప్రజాప్రతినిధిగా కావాలని కోరుకున్నాను. ఆ భగవంతుడు ఆ కోరికని మరియు ప్రజలు కూడా నాకు అవకాశం ఇచ్చారు. ఒకవేళ రాబో కాలంలో ఏ పదవి వచ్చినా కూడా అటు భగవంతుడు ఇటు ప్రజలు కూడా అనుగ్రహించాలి. కాబట్టి నేను ఒకవేళ పదవి ఉన్నా లేకున్నా కూడా ప్రజలకైతే నా వంతు సహాయ సహకారాలు అందిస్తూ, పేద ప్రజలకు కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఏ సహాయమైనా నేను చేయడానికైనా సిద్ధంగా ఉన్నాను.
ఓకే, మరి మీరు ఏదైతే ఒక లక్ష్యాన్ని ఒక టార్గెట్ పెట్టుకొని మరి రాజకీయాల్లోకి వచ్చారో, మరి అదే విధంగా మీ వార్డులో మరి మీరు సక్సెస్ అయ్యారని మీరు అనుకుంటున్నారా?
అంటే నేను నా గురించి చెప్పడం కాదు, అక్కడ ఉన్న వార్డులో ఉన్నటువంటి ప్రజలు చెప్పాలి. ఎందుకంటే నేను చెప్తే నేను సక్సెస్ అయినానని చెప్తాను, కానీ అక్కడ ఉన్నటువంటి ప్రజలు చెప్పాలి,
శెట్టి నాగేశ్వరరావు మా కౌన్సిలరు. మాకు ఏదైనా కానీ మంచిగా సౌకర్యంగా చేస్తాడండి. బజార్లో ఏదో చెత్త ఉన్నా తీపిస్తాడు, వాటర్ రాకున్నా పంపిస్తాడు, ఏదైనా అనుకూలంగా ఉంటాడండి.
ఇది 5వ వార్డు కౌన్సిలర్. మా పేరు మామిడి. ఇది 5వ వార్డు కౌన్సిలర్ చేసిన మార్కెట్ మొరిశెట్టి నాగేశ్వరరావు. ఇంతవరకు బాగా జెండా ఉండేది. కొంచెం ఆయన గెలవగానే మాకు తీసుకొచ్చింది. ఎమ్మడే సిటీ కానీ ఏది తీసుకొచ్చి మాకు మంచిగా మంచిగా ఏదైనా కావాలంటే ఆయన చెప్తారు.
అక్కడ ఉన్నటువంటి నాయకులు చెప్పాలి, అక్కడ ఉన్నటువంటి కార్యకర్తలు చెప్పాలి, అక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు చెప్పాలి.
5వ వార్డు రవీంద్రనగర్ కాలనీ అండి. మా వార్డు కౌన్సిలర్ మొరిశెట్టి నాగేశ్వరరావు అభివృద్ధి చాలా బాగా చేస్తారు. కేసీఆర్ చీరలు కూడా చాలా బాగున్నాయి. ఇలాగే మాకు అభివృద్ధి చేయాలని మేము కోరుకుంటున్నాం. చెట్లు వేయడం అభివృద్ధి చాలా బాగుంది. ఈసారి కూడా ఆయనే గెలిపించుకోవాలని చూస్తున్నాం.
మీరు మాట్లాడండి.
Good evening to Satya channel. ఇక్కడ మొరిశెట్టి నాగేశ్వరరావు స్థానిక కౌన్సిలర్, తొలిసారిగా ఎన్నుకోబడ్డ ప్రజాప్రతినిధి. తను అనునిత్యం కూడా ఈ శానిటేషన్ విషయంలో శ్రద్ధ తీసుకొని ట్రాక్టర్ కానీ ఆటో కానీ వెంట ఉండి చెత్త ఎత్తించుడు, శుభ్రపరచుడులో మంచి కేర్ తీసుకుంటుండు. అతను తొలిసారి ఎన్నికైన చాలా ఇంట్రెస్ట్ కూడా ఇక్కడ పబ్లిక్ సమస్యలను తీర్చడం కూడా మంచిగానే పని చేస్తున్నాడు. కానీ ప్రధాన రహదారిలో తన చేతిలో లేని పని ఏంటంటే, ఈ ప్రధాన రహదారి వనమ దామోదర్ షాప్ ఎదురుగా ఒక కేబుల్ లైన్ కోసం తవ్విన లైను అది పెద్ద గుంతగా ఏర్పడి సడన్ బ్రేక్ వేసుకుని బండి మీద ఉన్న వాళ్ళు కింద పడడం జరుగుతుంది. అది కమిషనర్ గారు కానీ కౌన్సిలర్ గారు కానీ ప్రత్యేక దృష్టి పెట్టి ఇక్కడ ప్రధాన రహదారిని రామగిరికి వెళ్ళడానికి ప్రధాన రహదారి మీద ఏర్పడ్డ గుంతను త్వరలో పూడ్పిస్తారని మా యొక్క మనవి.
నేను ఎన్నికైనాక ఎన్టీఆర్ విగ్రహం దగ్గర నా సొంత డబ్బులతోటి వివేకానంద మినీ కూరగాయల మార్కెట్ అని చెప్పేసి దాన్ని స్థాపించడం జరిగింది. సుమారు 80,000 రూపాయల నుండి వారికి ఆ యొక్క మడిగలు వేపించి ఆ కూరగాయలు అమ్ముకోవడానికి వాళ్ళకి ఆ యొక్క సౌకర్యాన్ని కల్పించాను. ఇంతకుముందు రోడ్డు మీదకి వచ్చేసి వాళ్ళు ఇబ్బంది పడేది. అంతకుముందు ట్రాఫిక్ వాళ్ళు కూడా చాలాసార్లు చెప్పారు. చెప్పినా కూడా వాళ్ళకి ఇక వాళ్ళ వ్యాపారం కాబట్టి ముందుకు వచ్చి అమ్ముతుండేను. దాన్ని నేను ఎన్నికైన తర్వాత ఫస్ట్ ప్రారంభించిన పని నా సొంత డబ్బులతోటి ఆ యొక్క షెడ్ వేయించాను. ఆ రోజు షెడ్ వేస్తుంటే కూడా చాలామంది ఆపాలని చూశారు. కానీ నేను రాత్రికి రాత్రి అక్కడ ఉండి తెల్లారేసరికి ఆ యొక్క షెడ్ను కూడా నేనే ఓపెన్ చేయించాను.
ఇక్కడ ఉన్నటువంటి కౌన్సిలర్ ఎవరైతే మొరిశెట్టి నాగేశ్వరరావు గారు ఉన్నారు, నేను ఉదయం 5 గంటలకే అన్ని కాలనీలు తిరుక్కుంటూ ప్రజలకి ఎవరి చేతిలో ప్లాస్టిక్ కవర్ ఉంటే ప్లాస్టిక్ కవర్ వాడకుండా వారికి చేతి సంచి ఇచ్చి అవగాహన కల్పిస్తూ ఉంటాను. అలా తిరుగుతున్నప్పుడు వారు ఉదయాన్నే లేచి అక్కడ ఉన్నటువంటి మున్సిపల్ సిబ్బందితో కలిసి అన్ని కాలనీలు 5వ వార్డు పరిధిలో ఉన్నటువంటి కాలనీలన్నీ కూడా తిరుక్కుంటూ వాళ్ళతో వెంట వండుకుంటూ పని చేయించడం నేను కళ్ళారా చూడడం జరిగింది. అదేవిధంగా నేను కూడా వారికి ఉన్నటువంటి 5 పార్కులు ఏవైతే పార్కుల కోసం కేటాయించినటువంటి జాగలు కూడా అవి వృధాగా ఉన్నాయి. సో వాటి కోసం చెప్పినప్పుడు కూడా 3-4 సార్లు కూడా వాటన్నిటిని క్లీన్ చేపించి అభివృద్ధి చేసేటటువంటి దానికి సహాయ సహకారాలు అందించారు. సో నేను ఇంతకుముందు పార్కులలో ఇంకుడు గుంతలు కూడా ఏర్పాటు చేయాలన్నప్పుడు వారు శ్రద్ధ తీసుకొని మున్సిపల్ సిబ్బందితో వారికి కావాల్సినటువంటి సహాయ సహకారాలు అందించారు.
5వ వార్డుల మొరిశెట్టి నాగేశ్వరరావు బీజేపీ గవర్నమెంట్లో పని మాత్రం పర్వాలేదు. మొరిశెట్టి నాగేశ్వరరావు సొంత ఇమేజ్, వర్కరు, ఎక్కడనైనా పని చేస్తూ పర్వాలేదు. అట్లా చేసే కౌన్సిలర్లు ఉండాలని పర్వాలేదు. కౌన్సిలర్లు ముగ్గురు కూడా పర్వాలేదు, బీజేపీ కౌన్సిలర్లు నలుగురు కూడా పర్వాలేదు, మంచిగానే చేస్తారు నల్గొండ. కానీ వాళ్ళకి ఇంకా నిధుల సహకారం అభివృద్ధి ఎక్కువ ఇచ్చి వాళ్ళని కూడా ప్రోత్సహిస్తే యువకులు కాబట్టి ఇంకా కొంచెం నిధులు ఇచ్చి ఇక్కడ నల్గొండని డెవలప్ చేయాలని నా అభిప్రాయం.
5వ వార్డులో రాంపల్లి భాస్కరాచారి, నా ఇల్లు 6554 ఇంటి నెంబరు. మొరిశెట్టి నాగేశ్వరరావు గారు వార్డులో ఎప్పుడైనా కూడా ఒక మున్సిపాలిటీ చెత్త బండి వెంబడి కూడా ఉండి అక్కడ చెత్తను సాఫ్ చేయించుకుంటూ వర్కర్లను అభివృద్ధి చేసుకుంటూ మురికి కాలువలు అవన్నీ డ్రైనేజీలు చూసుకుంటూ ఉంటాడు. కానీ పార్కులు మాత్రం అక్కడ జర కొంచెం డస్ట్ అవి ఇవి పడుతుంటే కూడా ఆయన దృష్టికి వస్తే ఉంచే మనిషి ఏం కాడు, తీపిస్తాడు. అవన్నీ అభివృద్ధి కార్యక్రమాల్లో ముందంజలో ఉండే ఆ వ్యక్తి కాబట్టి చాలా అతనికి సహకారం అందిస్తే ఇంకా ముందుకు కూడా పోతాడు.
ఓకే, మరి రాజకీయ జీవితంలో మీ కుటుంబ ప్రోత్సాహం ఎలా ఉంది మీకు?
నాకు ఈ యొక్క రాజకీయ జీవితంలో మా కుటుంబ సభ్యులు అండదండలు అందరున్నాయి. మా నాన్నగారు కానీ, మా అమ్మగారు కానీ, మా భార్య కానివ్వండి, మా తమ్ముడు కూడా ఈరోజు మా తమ్ముడు కూడా హైదరాబాద్లో నరేంద్ర మోడీ విచార్ మంచ్ అధ్యక్షులుగా కొనసాగుతున్నారు. వారికి కూడా రాజకీయంగా వారు కూడా ఎదగాలని చెప్పేసి వారు కూడా మోడీ యువసేన ఆధ్వర్యంలో నరేంద్ర మోడీ విచార్ మంచ్లో పనిచేస్తూ వారు కూడా అక్కడ హైదరాబాద్లో మొన్న కార్పొరేటర్ కూడా చేయాలనుకున్నారు. కాకపోతే అక్కడ రిజర్వేషన్ రావడంతో ఈ యొక్క టీడీపీతో పొత్తు అలవెన్స్లో టీడీపీకి అక్కడ వెళ్ళింది. రేపు రాబో కాలంలో కూడా వారు కూడా అక్కడ కార్పొరేటర్గా చేస్తారని చెప్పేసి నా యొక్క ఆలోచన.
ఓకే సార్, మరి మీ మనోభావాల్ని మరి మాతో షేర్ చేసుకున్నందుకు thank you. మరి చివరిగా ఒక ప్రశ్న, మరి ఇప్పుడు రాబోయే ఎన్నికల్లో మళ్ళీ మీరు కౌన్సిలర్గా పోటీ చేద్దాం అనుకుంటున్నారా?
పోటీ చేయాలనే ఆలోచన ఉందండి. కాకపోతే అక్కడ ఉన్నటువంటి రిజర్వేషన్ ఒకటి, ప్లస్ అక్కడ ఉన్న ప్రజలు కూడా కోరుకోవాలి కాబట్టి ప్రజలు మరియు రిజర్వేషను మరియు పార్టీ కూడా అనుగ్రహిస్తే ఖచ్చితంగా పోటీ చేస్తాను మరియు గెలుస్తానని ధీమా కూడా నాకుంది. ఎందుకంటే నేను ప్రతిరోజు కూడా వార్డులో పర్యవేక్షిస్తూ వార్డులో ఉన్నటువంటి సమస్యలను సత్వర పరిష్కారం అయితే చేస్తానని నమ్మకంతో నేను గెలుస్తానని ధీమాగా మీకు తెలియజేస్తున్నాను. ఈ యొక్క కాఫీ విత్ కౌన్సిలర్ కార్యక్రమంలో పాల్గొన్నందుకు, మొదటగా నాతో ప్రారంభించినందుకు కూడా నేను చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఈ యొక్క SATYA యాజమాన్యానికి, SATYA ప్రేక్షక మహాశయులకు ప్రతి ఒక్కరికి కూడా నా యొక్క మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఓకే సార్, మరొకసారి thank you మరి మా కార్యక్రమంలో పాల్గొన్నందుకు.
ధన్యవాదాలండి.
మరి మీరు ఇలాగే మీ జీవితాన్ని కొనసాగించుకుంటూ ఇంకా అభివృద్ధి చెందాలని మేము కూడా కోరుకుంటున్నాం. ఇది ఒక సామాన్య కార్యకర్తగా జీవితాన్ని ప్రారంభించి వార్డు ప్రజలతో మమేకమై వారి సమస్యలను ఎప్పటికప్పుడు పరిష్కరిస్తూ నిత్యం వారితో ఒకరిగా ఉంటున్న వ్యక్తి మొరిశెట్టి నాగేశ్వరరావు గారు. SATYA NEWS ఛానల్ నిర్వహిస్తున్న కాఫీ విత్ కౌన్సిలర్ కార్యక్రమంలో వారు వార్డు ప్రజలతో ఎలాంటి అనుబంధాన్ని కలిగి ఉన్నారో వాళ్ళు తెలిపారు. మరో వార్డు కౌన్సిలర్తో మరో కాఫీ విత్ కౌన్సిలర్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Stay tuned to Satya news. జనం కోసం, జాగృతి కోసం మన ఛానల్ SATYA NEWS ఛానల్.